అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అసెంబ్లీ పద్దుల కమిటీ చైర్మన్ పదవి ఎవరికిస్తారు? ప్రతిపక్ష లీడర్లకు ఇచ్చుడు ఏండ్ల సంధి ఆచారంగా వస్తుంది. ఎంత వైరం ఉన్నా ఎవ్వరు దాన్ని వడగొట్టకుండా పాటిస్తాండ్రు. అంతెందుకు, ఆంధ్రాల వైసీపీకి టీడీపీకి ఎంత వైరం ఉంటుంది, అసొంటిది వాళ్ళు కూడా అధికారంలో ఉన్నప్పుడు పిఏసీ పదవిని టీడీపీలకే ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ సాంప్రదాయానికి తూట్లు ఒడిచింది. అలా పార్టీల చేరినోళ్ళకే పిఏసీ పదవి ఇచ్చి ప్రతిపక్ష లీడర్లకే ఇచ్చినమని అబద్ధాలు ఆడుతుంది. ఇంతకంటే దిగజారుడు ఇంకేమన్నా ఉంటుందా అని ప్రతిపక్షం బగ్గుమంటున్నది. అసెంబ్లీ సాంప్రదాయాలకు కాంగ్రెస్ పార్టీ తూట్లు ఒడుస్తుందని అంటుండ్రు ప్రతిపక్షం లీడర్లు. కాంగ్రెస్ పార్టీలో చేరిన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీకి పిఏసీ పదవి ఎట్లిస్తారు? ప్రతిపక్షానికి పిఏసీ పదవి ఇచ్చుడు అనేది మొదటి సంధి ఆచారంగా వస్తుంది. అసొంటి దానికి ఎట్లా తూట్లు ఒడుస్తారు? పార్టీ ఫిరాయించిన లీడర్కు చైర్మన్ పదవి ఎట్లిస్తారని గరమైతాండ్రు. ప్రభుత్వ లోపాలను ప్రతిపక్షాలకు ఎత్తి చూపకుండా ఉండేటందుకే అరకపూడి ఈ పదవిని కట్టబెట్టిండ్రని అంటాండ్రు. harish rao ఆ పదవి కోసం నామినేషన్ వేస్తే రిజెక్ట్ చేసిండ్రు. పిఏసీ చైర్మన్ కోసం 4 నామినేషన్లు వస్తే ఎందుకు ఎన్నికలు జరపలేదు? కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని అధికారికంగా పార్టీలో చేరినా అని చెప్పిన మనిషికి ఎట్లా పదవి ఇస్తారని మండిపడ్డారు. విపక్ష ఎమ్మెల్యేలకు ఇవ్వాల్సిన పదవిని ఆయనకు ఎట్లిచ్చిండ్రని బగ్గుమంటాండ్రు. లోక్సభలో కూడా విపక్ష కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్కే పిఏసీ చైర్మన్ పదవి ఇచ్చిండ్రని యాద్ చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో ఒక రాజ్యాంగం, తెలంగాణలో ఇంకో రాజ్యాంగం ఉన్నదా అని నిలదీస్తుండ్రు. రాజ్యాంగ రక్షణ అని బయటి దేశాలు పోయి పదే పదే చిలక పలుకులు ఒత్తొత్తి పలుకుతున్న రాహుల్ గాంధీకి ఇవన్నీ కనబడతలేవా అని దుమ్మెత్తిపోస్తాండ్రు. పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటేయాలని ఒదికు స్పీకర్ సార్కు పిటిషన్ ఇస్తే అది పెండింగ్లు ఉండంగానే ఆయనకు పదవిచ్చుడేమన్న పద్ధతేనా? పిఏసీల harish rao ఉంటే అంత భయం అవుతుందా కాంగ్రెస్ వాళ్లకు అని కర్నెర్ర చేస్తాండ్రు. మరి ఆంధ్ర సెటిలర్ అయిన arekapudi gandhi గారు కాంగ్రెస్లో చేరిన అని స్వయంగా ఆయనే చెప్పింది వాస్తవం కాదా? ఎక్కడ అనర్హత వేట ఎదుర్కోవాల్సి వస్తుందో అని నేను brs లోనే ఉన్నా అని అబద్ధాలు చెప్పేటందుకు అరకపూడికి ఏమనిపిస్తలేదా? గాంధీ అని వేరు పెట్టుకొని ఇసొంటి అబద్ధాలు వల్లిచ్చేటందుకు కొద్దిగన్నా శివుక్కుమంటలేదా అని నెటిజన్లటు నెత్తి మీద బొబ్బలు వచ్చేటట్టు సోట్లు పెడతారు సోషల్ మీడియాలో.